హాయ్ అండి, అయిపోయిన పేస్ట్తో మీరేం చేస్తారో చెప్పండి. నేనేం చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా పేస్ట్ని కట్ చేసేసుకోండి. ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత అందులో చేయి పెట్టి పేస్ట్ ఏమాత్రం లేకుండా మంచిగా ఇలా కలపండి. చేతితో కలిపితే మొత్తం లిక్విడ్ లిక్విడ్ లాగా అయిపోతుంది. దాన్ని ఇలా గ్లాస్లో అయినా లేదా స్ప్రే బాటిల్లో అయినా లేదా బౌల్లో అయినా ఎందులో అయినా వేసేసుకోవచ్చు. మొత్తం రెండిట్లలో ఇలాగే చేసేసి వేసేసుకోండి, పేస్ట్ ఏమీ మిగలకుండా. నేను ఇలా బౌల్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కిచెన్ క్లీనర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా గ్యాస్ పైన స్ప్రే చేసైనా ఇలా స్క్రబ్బర్తోనైనా స్క్రబ్ చేస్తే ఈజీగా డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుందండి. కౌంటర్ టాప్, టైల్స్, సింక్ అన్నిటిని మనం దీంతోనే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. సపరేట్గా కొనాల్సిన పని ఉండదు. ఇలా మంచిగా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఏదైనా తడి క్లాత్ కాకుండా పొడి క్లాత్తోని స్వైప్ చేసేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా క్లీన్ అయిందో. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.